మన లైఫ్ లో జరిగే కొన్ని విషయాలు తలుచుకుంటే చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఒక మగ పిల్లోడికి పెళ్లి చేయాలంటే ఒక 100 మంది అమ్మాయిల్ని చూస్తారు. ఆ 100 మందిలో ఒక్కరిని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ ఒక్కరిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబం ఎలాంటిది అని మొత్తం చెక్ చేసుకునే కదా వస్తారు. పెళ్ళయ్యేంత వరకు ఆ ఆడబిడ్డ చాలా మంచిది, వాళ్ళ అమ్మా నాన్నలు చాలా చాలా మంచి వాళ్ళు, వాళ్ళ అవ్వాతాతలు మంచి వాళ్ళు, అంతెందుకు వాళ్ళ ఇంట్లో పెంచే కుక్క పిల్లలు కూడా చాలా మంచిది. వన్స్ పెళ్ళైపోయిందనుకో వీళ్ళందరూ అలానే ఆపోజిట్ గా చెడ్డవాళ్ళుగా ఎలా మారిపోతారో ఏంటో మరి. నాకు ముందే తెలుసు మీ కుటుంబంలో ఉండే వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళే అనేసి, అందుకే మీ ఇంట్లో పిల్లని ఎత్తుకోకూడదు అనుకున్నాం. కానీ ఏం చేసేది, మా తలరాత, మాకని వచ్చి కుదిరినావు చూడు అంటూ చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు అనిపిస్తుంది, ఎవరబ్బా వచ్చి పిల్లని అడిగింది, ఎవరబ్బా మీ కూతుర్ని మేము తలపైనే పెట్టుకొని చూసుకుంటాము, కింద దింపనే దింపము అని కబుర్లు చెప్పింది, అప్పుడేమో ఇన్ని సొల్లు కబుర్లు చెప్పేసి ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారా అని అడగాలని అనిపిస్తుంది. కానీ అడగ. వన్స్ అడిగామనుకో ఇలాంటి మాటలు మళ్ళీ రిపీట్ అవ్వదని ప్రతి ఒక్క ఆడబిడ్డకి తెలుసు. కానీ వాళ్ళ అమ్మా నాన్న నేర్పించిన సంస్కారం అడ్డొచ్చి పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి అడగరబ్బా, అర్థం చేసుకోండి.